అందరికీ తాడిపత్రిలో ఫ్రాక్షన్ చేస్తాడు ఫ్రాక్షన్ నేను నా మాటలు కాదు ఇవి ఆయన సొంత మాటలే ఆయన్ని బహిష్కరించాల్సిందే బహిష్కరించకపోతే ఆయన ఏం చేస్తాడు పార్టీ చేస్తాడు అప్పుడు ముందు చుట్టూ ఎవరున్నారు గన్మెన్ ఉన్నారు ఆడి జీవితమే గన్మెన్ జీవితం టూ ప్లస్ టూ ఇస్తే నలుగురు ఉండాలి ఆడ అది ఆయన ఇష్టం ఎక్కడివైనా ముందర ఎస్కట్ ఆయన ఇష్టం మేము వద్దలే ఆయనకు అది మా ఇష్టం కాదు ఆయన ఇష్టం మన ఎలక్షన్ తర్వాత మరుసటి రోజు ఆయన ఆయన ఇంటి నుంచి పదహైదు కిలోమీటర్లు ఉండే సూర్యుని ఇంటికి అందరూ పనుకున్న టైంలో మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం ఆయన ఆయన ముందర ఎస్కాట్ గడ్మేన్లు పోయి వాడు ఇంట్లో పనుకుంటే వాడిని సాగు వస్తారు వస్తే ఏం చేస్తారు త్రీ నాట్ సెవెన్ వాడి మీద ఎమ్మెల్యే మీద త్రీ నాట్ సెవెన్ ఇది న్యాయమా ఈ పొద్దు చెప్తాడు నాకైతే చెప్పలేదు ఇప్పుడునే చెప్తాడంట చెప్తాడంటీవైస్పీ చెప్తాడంట మా లాయర్కి దాంట్లో ఏముంది హైకోర్టు ఆర్డరా అట్ ద టైం వె అరెస్ట్ మీ టికీ వాట్ ఐటి వాట్ జామీన్లు నువ్వు లా అంటాను రా ఇంట్లో కూర్చున్నా ఇప్పుడు మీటింగ్కి వచ్చా మళ్ళీ ఇంట్లోనే ఉంటాయి అక్కడికి పోవటం లే అరెస్ట్ చేయి అరెస్ట్ చేయి రండి అరెస్ట్ చేస్తున్నా వాడు జామీన్లు ఇస్తాడంటే నేను ఇవ్వాలంట నువ్వు అరెస్ట్ ఇస్తా దాంట్లో ఏముంది ఈ ఒకటో తెచ్చి కొత్త ఇది వచ్చింది భారత్ ఇది అని అది కూడా చదువుకున్నా ఓ డిఎస్పీ రా అరెస్ట్ చేస్తురా నువ్వు డ్యూటీ ఇచ్చా నేను వద్దండినా నేను బెయిల్ నేను ఇస్తాను లేదో నాకు ఎవడు లేడు ఇచ్చేవాడు లోపల మీద కూర్చుంటా ఈ ఐదేళ్ళు మొత్తం నాసండ్ చేసింది ఆంధ్రప్రదేశ్ని ఐఏఎస్ ఐపీఎస్ఏ ఈరోజు లాడా ఈరోజు లాద ఆ రోజే కంట్రోల్ చేసింటే మా ఇంటికి ఎప్పుడు వచ్చినాడు ఎమ్మెల్యే ఆ రోజే కంట్రోల్ చేసింటే ఇంతవరకు రాదు మొత్తం తప్పు చేసిందే పోలీస్ పోలీస్ ఈరోజు చెట్లు ఆడగొడితే మా పెద్ద ఒడుగురిలో దిక్కు లేదా నేను చెప్దామనుకున్నాను చైను అయితే చెప్దామను పొందనమే కొడతారు ఏం చెప్తారు కనీసం నువ్వు ఎఫ్ఐఆర్ రాసుకోవా ఏమనుకుంటారు మీరు ఏమనుకుంటారు మొత్తం స్పాయిల్ చేసింది మీరే స్పాయిల్ చేసి బుద్ధని ఇచ్చేస్తారా అంటే బాబాదండి ఎవరు ఆడ వస్తుంటే ఎవరో మొబులు ఆయన ఎవరో కూడా తెలియదు ఆ పెద్ద పాపం మళ్ళీ తీసుకెళ్తారు ముందు అదే చేయండి బహిష్కరించాలా ఇద్దరు కొడుకుల్ని వాడి బహిష్కరించాలా ఆ పొద్దు వాడికి బహిష్కరించారు వాడు ఊర్లేకొస్తే వాడిని చెప్పి కొడతాం పోలీసు వాళ్ళు చెప్తున్నా ఇప్పుడే ఏ బహిష్కరించండి చేయలేదా యు వాంట్ ద రికార్డ్ ఏ దానికి బహిష్కరించారు అండి పెద్దారెడ్డి అంటున్నాడు ఫ్రాక్షన్ చేస్తా అని నీకు ఉన్నారు ఫ్రాక్షన్ చేసినారు మాటలు నీకు మాటలు అవి పంచ ఎందుకని మంచి డ్రైర్ వేసుకోండు నీకు ఉంది అది డ్రైర్ వేసుకోవాలి ఎవరు చూసేది నిన్ను మేము ఇప్పటికే చూడలేకుంటాం నీ మధ్య సమే డ్రైర్ వేసుకుంటారా ఖచ్చితంగా కొడతాడు తాడిపత్రుడు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఫ్రాక్షన్ చేయి చేస్తా ఉన్నావు కదా ఈ పొద్దు పోలీసులు వచ్చి మా ఇంటి చుట్టూ పోలీసులు పెడతారా ఆ ఏంటికి ఇంకొక ఎస్పీ అంటుంది ఐఎమ్ మెయింటైన్ యూ లాడ్ ఏంలా యూ షుడ్ హ్ మెయింటైన్ దట్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ డెఫినెట్లీ దానికి ఏమైనా ఉంటుంది నాకు తాడపత్రలో శత్రువులు లేరు ఎందుకంటే నా కొడుకుని మళ్ళీ ఒక ఇరవై ఏండ్లు ఎమ్మెల్యేగా చూడాలనే కోరిక ఉంది నాకు ఐళ్ళు పాడిన ఎవ్రిబడి పెద్ద పెద్ద ఎమ్మెల్యే కాంపీలే చేరుతా ఉన్నప్పుడు ఎందుకు నాకు వాళ్ళతో పాపం ఒక నలుగురు ఐదురున్నారు ఐ విల్ గో ఐ విల్ నాట్ డివైట్ లా ఈ ఐదు మందికి ఐ విల్ గో అకాంట్రీ మీరంటే డివైట్ చేస్తారు పోలీస్ డిఓసి చెప్తా అంట రా ఈడే ఉన్నా మున్సిపల్ ఆఫీసులో లేదా ఇక్కడ వచ్చే ఇంటికి పోతా మాట్లాడదావు నువ్వు ఏది మాట్లాడేది నువ్వా ఇంకోటి చెప్తున్నా ఈరోజు మా ఊర్లో మేము పర్మిషన్ తీసుకోం ఏ పండగ వచ్చినా ఇట్స్ డ్యూటీ టు దాన్ని నెరవేర్చాల్సింది పోలీస్ ప్రదాని పర్మిషన్ అంటే మీరు వద్దంటే మేము కూర్చోవాలి ఇంట్లో యు ఆర్ దేర్ టు సేఫ్ గార్డ్ ద పబ్లిక్ మా ఊర్లో ఒక ఇంటిమేషన్ వస్తుంది మీకు అంతే మా ఊర్లో పండగ చేసుకుంటామని మా పల్లెళ్ళు మా కాన్స్టిట్యూన్స్ ఇస్ అవర్ రైట్ టు డూ పర్మిషన్ ఓన్లీ ఇంటిమేషన్ ఇచ్చేదీషన్ సో దట్ మీరు మీ సెక్యూరిటీ పెట్టుకోండి అన్వాంటెడ్ పీపుల్ ఉంటే బైండ్ ఓవర్ చేసుకోండి అంతే అన్ని ఫెస్టివల్లు జరుగుతాయి అన్ని ఫెస్టివల్లు జరుగుతాయి ఇట్స్ అవర్ రైట్ ఇట్స్ అవర్ రైట్ ఎస్ మీరు ప్రొటెక్షన్ ఇవ్వండి లేదు అన్వాంటెడ్ పీపుల్ ఉంటే దో డిస్టర్బ్ అంటే ఆ రోజు తీసుకుని పోలీస్ స్టేషన్లో పెట్టుకోండి అంతే కానీ ఒకరికోసం ఇద్దరి కోసం ఫెస్టివల్స్ చేసుకోద్దంటారా ఇవే ఎప్పటి నుంచో వచ్చినాయండి మీరు మీరు కాపాడండి వద్దంట వద్దు ఏదో వద్దా ఏంటి వద్దా మీరు ఎందుకుండేది ప్రొటెక్షన్ ఇచ్చేదానికి ఉండేది దేశంలో మా దీంట్లో మేము పండగలు చేసుకోకూడదా ఓన్లీ ఇంటిమేషన్ విల్ వీ డోంట్ వాంట్ యువర్ పర్మిషన్ ఎక్కడ లేదు రా తిప్పుదాము డూ మీరు ప్రొటెక్షన్ మీకు అనుమానం ఉంటే వాళ్ళు తీసుకొని లోపల పెట్టుకోండి అంతేగానే ఇప్పటి నుంచి ఇంటిమేషనే ఈ రోజు నుండి ఇంటిమేషన్ పండగలకు తట్ ఈజ్ యువర్ డ్యూటీ టు సీ దట్ కామ్గా జరిగేదట్టుగా అంటే ఒక బాగా కూర్చుండేదే ఇచ్చేయలేదు పర్మిషన్ ఇచ్చేయలేదు పర్మిషన్ ముందేమో ఇస్తారో నిన్న మొన్న చూసులే మళ్ళీ అప్పుడు పోయేది వద్దనేది క్వశ్చనే లేదు వేరు లా ఈ ఐదేళ్ళు లా లేదు అందరికి అలవాటు అయిపోయింది అవతలడేమో చేసినాడు ఇతలోడేమో భరించినాడు క్వశ్చనే ఏ లేదో నేను ఉన్న అరెంట్ చేసుకో యు ఆర్ డూయింగ్ యువర్ డ్యూటీ ఐ విల్ నాట్ టు ఇట్ కానీ యూ బ్యాన్ దట్ ఫెలో వై యూ బ్యాన్ అవర్ పీపుల్ ఎట్లా పండగలు వద్దంటారో అటనే ఇద్దరు కొడుకుల్ని వాడిని బహిష్కరించండి అనంతపూర్ డిస్ట్రిక్ట్ నుంచి కాదు ఆంధ్రప్రదేశ్ని బహిష్కరించండి వాడు ఎట్టా పోవాలనుకుంటాడు వాడు ఉండలేడు లేడా వేడుమా థ్యాంక్ యూ